హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయ నిలవ పచ్చడి. ఒక కేజీ ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ని కప్పు కొలతలు అలాగే గ్రామ్స్లో చూపిస్తాను. అస్సలు పచ్చళ్ళు పట్టడం రాని వారు కూడా చాలా ఈజీగా ఈ ఉసిరికాయ నిలవ పచ్చడిని చేసుకోగలిగేటట్టు చాలా క్లియర్గా చూపిస్తాను. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ ఉసిరికాయలను తీసుకొని నార్మల్ వాటర్లో ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక మంచి కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తరువాత ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఉసిరికాయలకు తేమ అనేది అస్సలు ఉండకూడదు. నేను ఒక కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి, మొత్తం నూట యాభై గ్రాములు వెల్లుల్లి తీసుకోవాలి. వీటిలో ఒక వంద గ్రాముల వరకు పొట్టు తీసుకున్నవి, మరొక యాభై గ్రాముల వరకు పొట్టు తీసుకోకుండా అలాగే తీసుకోవాలి. తరువాత చింతపండులో ఈనెలు, గింజలు, పొట్టు లాంటివి ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చింతపండు వంద గ్రాములు తీసుకోవాలి. నెక్స్ట్ రెండు స్పూన్ల మెంతులు, వెయిట్ వచ్చేసి పది గ్రాములు. అలాగే ఒక నాలుగు స్పూన్ల ఆవాలు, వెయిట్కి వచ్చేసి ఇరవై గ్రాములు. ఇక చింతపండును కప్పు కొలతల్లో కూడా చూద్దాము. చింతపండు రెమ్మలను ఇలా కొంచెం నొక్కినట్లుగా పెట్టుకుంటే అంచులకి సమానంగా చింతపండు ఒక కప్పు అయింది. ఇప్పుడు ఈ చింతపండును ఒక బౌల్లోనికి తీసుకొని ఇందులో బాగా మరిగించిన వాటర్ని ఈ చింతపండు మునిగే వరకు పోసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ను పెట్టుకొని అందులో రెండు స్పూన్ల మెంతులను వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇందులో నాలుగు స్పూన్ల ఆవాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి ఆవాలు ఒక్క నిమిషంలోనే ఇలా చిటపటమని అంటాయి. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోనికి తీసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మరలా స్టవ్ మీద మరొక ప్యాన్ను పెట్టుకొని అందులో రెండు కప్పుల నూనెను పోసుకొని అది బాగా వేడెక్కిన తరువాత అందులో పట్టినన్ని ఉసిరికాయలను వేసుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ వేయించుకోవాలి. నేను పల్లీ నూనెను తీసుకున్నాను. పల్లీ నూనె పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే నూనె వెయిట్కి వచ్చేసి హాఫ్ కేజీ నూనెను తీసుకున్నాను. పల్లీ నూనె ఇలా కొంచెం పొంగుతుంది. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉసిరికాయలు వేగాయో లేదో చెక్ చేసుకోవాలి. చాకుతో లేదా స్పూన్తో నొక్కితే ఈజీగా లోపలికి వెళ్ళాలి. ఉసిరికాయలను ఇలా కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ వేయించుకుంటే ఉసిరికాయలు ముడతలు పడ్డట్లు అయ్యి కొంచెం గట్టిగా ఉంటాయి. అలా ఉంటే పచ్చడిలో ముక్క అంత రుచిగా ఉండదు. ఇలానే మిగిలిన ఉసిరికాయలన్నింటినీ కూడా వేయించుకొని తీసుకోవాలి.
నెక్స్ట్ వేయించుకొని పెట్టుకున్న ఆవాలు, మెంతులు కూడా పూర్తిగా చల్లారాయి. ఇక వీటిని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకుందాము. పచ్చడి పట్టేటప్పుడు వాడే ప్రతి వస్తువు పొడిగా ఉండాలి. అంటే మిక్సీ జారు, బౌల్స్, స్పూన్స్ ఇలా పచ్చడి పట్టడానికి యూజ్ చేసుకునేవి అన్నీ. వీటిని ఒక అర్ధగంట ఎండలో పెట్టి తీసుకుంటే మరీ మంచిది. తరువాత అదే జార్లో పొట్టు తీయకుండా పెట్టుకున్న వెల్లుల్లిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ చింతపండు కూడా పూర్తిగా చల్లారింది. ఈ చింతపండులో ఇంకా ఏమన్నా గింజలు, పీచు లాంటివి ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకొని దీనిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మెత్తటి గంధంలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఇది కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. వేడి నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండు మొత్తాన్ని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ చింతపండు పేస్టు అడుగంటకుండా అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చింతపండు పేస్టు ఇలా చిక్కపడడానికి ఒక పది నుంచి పన్నెండు నిమిషాల టైం పడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి దీన్ని అంతటినీ ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్ని మరలా స్టవ్ మీద పెట్టుకొని అది వేడెక్కిన తరువాత ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఒక స్పూన్ పసుపు, అలాగే పది ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. చివరిగా ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను వేసుకొని పోపును ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు పూర్తిగా చల్లారే వరకు ఈ ప్యాన్ను పక్కన పెట్టుకోవాలి. పోపు ఇలా పూర్తిగా చల్లారాక ఒకసారి గరిటెతో కలుపుకొని ఇప్పుడు ఇందులోనికి మనం వేయించుకొని పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, వీటిని వేసుకోవాలి. ఒక కిలో ఉసిరికాయలకి ఒక కప్పు కారం తీసుకోవాలి. వెయిట్కి వచ్చేసి నూట ఇరవై గ్రాముల కారం. అంచులకి సమానంగా లూజ్ లూజ్గా లేకుండా ఇలా తట్టుకొని తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు ఉప్పు, వెయిట్కి వచ్చేసి నూట ఇరవై గ్రాములు. నెక్స్ట్ ఒక వంద గ్రాముల సుమారు వెల్లుల్లిని ఇలా పొట్టు తీసుకొని పెట్టుకున్నాం కదా, వీటిని కూడా వేసుకోవాలి. వేయించుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి, అలాగే ఉడికించుకున్న చింతపండు పేస్ట్లను కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, వెల్లుల్లి, ఆవాలు, మెంతుల పొడి, చింతపండు అన్నింటినీ వేసుకున్నాం కదా. ఇక ఇవన్నీ చక్కగా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడిని మూడు రోజులు బయటే మగ్గనివ్వాలి. ఈ మూడు రోజులు రోజుకి ఒకసారి ఈ పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఉసిరికాయ పచ్చడిని స్టీల్ వాటిలో ఉంచకూడదు కాబట్టి ఇలా ఒక గాజు బౌల్లోనికి లేదంటే జాడీలోనికి మార్చుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని గాజు బౌల్లోనికి తీసుకున్న తరువాత గరిటెతో పచ్చడిని ఇలా అదిమి పెట్టుకోవాలి. ఇప్పుడు పైన ఆయిల్ అస్సలు లేదు కదా, కానీ మూడు రోజులు ఈ పచ్చడి ఊరిన తర్వాత పైకి చక్కగా ఆయిల్ వస్తుంది. ఇప్పుడు ఇక దీనిపైన మూత పెట్టుకొని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. ఇలా పచ్చడి పట్టుకున్న ప్యాన్లో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే అద్దిరిపోతుంది. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. అన్నీ సరిపోయాయండి, చాలా బాగుంది. మూడు రోజులకి చూసారు కదా ఆయిల్ ఎలా పైకి తేలిందో. మరొకసారి బాగా కలుపుకోవాలి. పచ్చడి ఇప్పుడు టేస్ట్ చేస్తే కొంచెం సాల్ట్ తగ్గినట్లు ఉంది. మరొక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసుకొని పచ్చడిని మరొకసారి బాగా కలుపుకొని ఇక జాడీలోనికి మార్చుకోవడమే. ఈ కొలతలు అండ్ ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ఈ నిలువ పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.